జై భీమ్. ముందుగా మీడియా మిత్రులకి మీ అందరికి కూడా ఈ జిల్లాలో జరుగుతున్నటువంటి సమాచారం మీ దగ్గర ఉంటుంది. అయితే మా వేదన, మా బాధ ఈ సమాజానికి తెలియపరచాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని రూపొందించడం. అయితే ఈ జిల్లాలో అయితేమి, రాష్ట్రంలో అయితేనేమి, ఈ ఉమ్మడి జిల్లాలో దేవానంద్ అనే వ్యక్తి ఒక మహాశక్తి. అలాంటి వ్యక్తిని బీజేపీలో పనిచేశాడు, తెలుగుదేశంలో పనిచేశాడు. ఎంత అతని యొక్క శక్తివంచన లేకుండా పనిచేసి ఆ పార్టీల కోసము ఎంతో కృషి చేసి అక్కడున్న నాయకులని, ఆ ప్రాంతంలో ఉన్న నాయకులని, ఎమ్మెల్యేలను, ఎంపీలు ఎంపీలను అందరినీ కూడా ఉన్నత స్థానానికి పోవాలంటే అందులో దేవానంద పాత్ర కూడా ఉందన్నది అందరి విషయం తెలుసు. అయితే అక్కడ ఉన్నటువంటి ఒక భూతగాదాలో రెండు వేల మూడులో అది కోర్టులో జరుగుతూ ఉంది. ఆ భూమి సివిల్ మ్యాటర్లో, సివిల్ కేసుల్లో పోలీసులకి ఏం సంబంధమని ఈ ప్రెస్ మీట్ ద్వారా అడుగుతున్నాం. అయితే అక్కడ ఉన్న కందికుంట వెంకట ప్రసాద్ గారు ఎమ్మెల్యే గారు దేవానంద్ గారు ఎదుగుదల ఓర్వలేక అతను నారాయణ రెడ్డి సిఐ గారితో కుమ్మక్కై అతనితో పవర్ ఉంది, ఎమ్మెల్యేని కదా, నా మాట పైన జరుగుతుంది అనే ఉద్దేశంతో ఎమ్మెల్యే గారు సిఐ గారిని సంప్రదించి సిఐ గారు నారాయణ రెడ్డి గారు, అదేవిధంగా ఈ మన గుడి మన కందికుంట వెంకట ప్రసాద్ గారు కుట్రపూరితమైన భావన, కుట్రపూరిత ప్రయత్నాలు జరుగుతున్నాయి. కాబట్టి వారికి కానీ వారి ఫ్యామిలీకి కానీ ఎటువంటి బాధలు జరిగినా, ఇబ్బందులు పెట్టినా ఆ కేసును పై అధికారులు విచారించి విచారణలో పూర్తి స్థాయిలో ఎవరు న్యాయం అయితే అన్యాయం అయితే మేము శిక్ష భరించడానికి సిద్ధంగా ఉన్నాం. అది లేని పక్షాన సీఐ గారి పైన, అదేవిధంగా ఎమ్మెల్యే పైన క్రిమినల్ కేసులు పెట్టి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు నమోదు చేయాలని చెప్పి ఇప్పుడే కాసేపట్లో డిఐజీ గారిని కలుస్తాం. ఉన్న విషయాలన్నీ పూర్తిగా డిఐజీ గారు వివరిస్తాం. అదే డిఐజీ గారికి దృష్టికి తీసుకెళ్తాం. అదేవిధంగా ఎటువంటి నేరాపనలు ఉన్నా, నేరం చేసినా దేవానంద్ కాదు ఎవరినైనా చట్టపరంగా శిక్షించండి. లేదంటే ఈ అక్రమ కేసులు పెట్టిన సిఐ పైన, అదేవిధంగా ఎమ్మెల్యే కందికుంట పైన వెంటనే చర్య తీసుకోవాలని చెప్పి మేము తెలియపరుస్తున్నాం. జై భీమ్.
ఈరోజు ఏదైతే గుడిసె దేవానంద గారు అక్రమ కేసులు పెట్టడం వల్ల మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. అదేవిధంగా ఎన్డీఏ కూటమి అనేది అందరము చేదోడు బాదోడు నిలబడితేనే ఈరోజు ఆ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది. కాబట్టి కొంతమంది వ్యక్తులకి సరిపాక మా దళితుడు ఉన్న స్థాయికి ఎదుగుతున్నాడని అసూయతో ఆయన పైన అక్రమ కేసులు కడుతున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. కాబట్టి కోర్టులో విచారణ జరుగుతున్నట్లుగానే మళ్ళా ఇంకోసారి కౌంటర్ కేసు కట్టడం అనేది పోలీసులు విఫలమేనానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. న్యాయం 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 అనేది కోర్టులో జరుగుతున్నట్లుగానే మళ్ళా రెండోసారి కౌంటర్ కేసు కట్టడం అనేది ఇంకోసారి డిఐజీ మేడం గారు దాన్ని పరిశీలన చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఇదే విధంగా ఇదే ఈ పద్ధతులు ఇదే కొనసాగితే ఖచ్చితంగా ఉద్యమాన్ని పెద్ద ఎత్తున మేము ఉద్యమాన్ని రూపొందిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా.
వర్ధిల్లాలి మాదిగ. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇందులో భాగంగా జిల్లాలో కూడా దళిత నేత అయినటువంటి గుడిసె దేవానంద పైన అన్యాయంగా అక్రమంగా కేసులు రాష్ట్ర ప్రభుత్వాలు అయితేనేమి, కొంతమంది కిట్టిని నేతలు అయితేనేమి అన్యాయంగా కేసులు ఇరికిచ్చి అతన్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు. నిజంగా అనంతపురం జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగానే ఇదే నిజమైతే మేము చూస్తూ ఊరుకోము. ఎంతటికైనా కూడా మేము కూడా తెగించి ఉద్యమాలు చేసి అది న్యాయం అన్యాయమా నిరూపించేంత వరకు మేము ఉద్యమాలు చేస్తామని చెప్పనేసి, అదే క్రమంలోనే వెంటనే మేము కూడా కౌంటర్ కేసులు కట్టించడానికి మేము కూడా సిద్ధపడతామని చెప్పని తెలియజేస్తున్నాం. ఒకటే హెచ్చరిస్తున్నాం కొంతమంది నేతలకి, మీరు ఏదైనా ఏదైనా ఉంటే న్యాయబద్ధంగా పోయి మాట్లాడి న్యాయబద్ధంగా ఆలోచించాలి. కానీ అన్యాయంగా అక్రమంగా కేసులు కట్టి ఎదుగుతున్న నేతలను అనుదొక్కాలని చెప్పని చూస్తే మేము చూస్తూ ఊరుకోమని చెప్పని తెలియజేస్తున్నాం.